రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యాభై రెండవ యెషయా గ్రంథము ఆరవ వచనము. కావున ఇచ్చట నేనేమి చేయవలెను? ఇదే యెహోవా వాక్కు. నా జనులు నా నామము తెలుసుకుందురు, నేనున్నానని చెప్పువాడను నేనే అని వారు ఆ దినమున తెలుసుకుందురు. హల్లెలూయా. మరి ఇక్కడ ఇశ్రాయేల్ అంతా కూడా మరి దేవుణ్ణి తెలుసుకోలేదు అనేటువంటి విషయము దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. వీరందరూ కూడా నన్ను తెలుసుకోవాలి, నేనే దేవుణ్ణి అనేటువంటి విషయము నేనే మీకు నేర్పిస్తాను అని ఇక్కడ దేవుడు తెలియచేస్తున్నాడు. హల్లెలూయా. మరి అక్కడ అనేక బానిసత్వంలో మరి ఎన్నో బాధలు అనుభవిస్తూ ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. అయితే అయినప్పటికీ కూడా వారు అందరూ కూడా దేవుని తట్టు తిరగలేకపోతూ ఉన్నారు. కొందరు మాత్రమే దేవుణ్ణి ఆరాధించేటువంటి వారుగా ఉంటున్నారు. అందుకే దేవుడు అంటున్నారు, ఇది కాదు, నాకు మీరందరూ కావాలి, అందరూ నన్ను స్తుతించాలి, అందరూ నన్ను ఘనపరచాలి గనుక నేను మీకు బోధించేటువంటి వాడుగా, నేను నీకు బోధకుడుగా ఉంటాను ఇశ్రాయేలు అని చెప్పి ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరి ఆయనే ఈ లోకానికి దిగి రావడానికి ఇష్టపడుతూ ఉన్నట్టుగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. మరి దేవుడి యొక్క నామాన్ని దేవుని యొక్క బిడ్డలు తెలుసుకోవాలనేటువంటిది ఆయన యొక్క ఆశ. మరి మనందరం కూడా దేవుని కొరకు తెలుసుకుని మరి దేవుని పైన ఆధారపడేటువంటి వారముగా మనం ఉండాలి. దేవుడు మనకి బోధిస్తూ ఉన్నప్పుడు, ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం ఆ మాటలను గ్రహించేటువంటి బిడ్డలుగా ఉండాలి. మరి ఇశ్రాయేలుతో మాట్లాడుతానన్నటువంటి దేవుడు కేవలము ఇశ్రాయేలుతోనే కాదు, కానీ మనతో కూడా ఆయన మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు. ఆయన నామాన్ని తెలియచేయడానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు కనుక మనము ఆయన పైన ఆధారపడేటువంటి వారం ఉండాలి. దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనం వినగలేటువంటి స్థితిలో మనం ఉండగలగాలి. మన యొక్క మనోనేత్రములు తెరుచుకుని మన చెవులను, మన హృదయమును దేవునికి అప్పగించినప్పుడు ఆయన యొక్క మాటలు మనకు వినిపిస్తూ ఉంటాయి, ఆయన యొక్క మాటలు మనకు అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి మనము లోకానుసారమైనటువంటి జీవితాన్ని ఇకను విడిచిపెట్టి మనము ఆధ్యాత్మికంగా ఎదిగేటువంటి బిడ్డలుగా, మరి దేవుని యొక్క మాటలకు మన హృదయాన్ని అప్పగించుకునేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. దేవాది దేవుడే అనేక మంది ప్రవక్తలు, అనేక మంది దైవజనులు ఉండగా ఆయనే మనకి బోధించడానికి ఇష్టపడుతున్నారంటే మన స్థితి ఎలా ఉన్నదో మనం గమనించుకోవాలి. ఎందుకు అనంటే ఇశ్రాయేలుకి అనేక మంది ప్రవక్తలు పనిచేశారు, కానీ వారి మాట వారు వినడం లేదని గ్రహించినటువంటి దేవుడు స్వయంగా తానే భూమిపైకి రావడానికి ఇష్టపడ్డాడు. మరి మనము కూడా మరి దేవుని చెప్పేటువంటి మాటలు గ్రహించాలి. ఈరోజు మనకి ఎంతో వాక్యం అందించబడుతుంది. ఎంతోమంది మన కొరకు ప్రయాసపడి మన కొరకు ప్రార్థనలు చేస్తూ మనకు వాక్యం అందించడానికి ఎంతగానో ప్రయత్నిస్తున్నారు. అయితే మనము మారలేనటువంటి స్థితిలో ఉంటే, మనము గనుక మరి మార్పు లేనటువంటి స్థితిలో ఉంటే మరలా దేవుడు వస్తాడు, కానీ మొదటి రాకడలో వచ్చినట్టు రాడు. ఈసారి తీర్పు తీర్చడానికి వస్తాడు. కనుక మనము ఈ లోకంలో మనకివ్వబడినటువంటి సమయానికి అనుగుణంగా మనం రక్షకుని అంగీకరించేటువంటి వారముగా ఉండాలి. ఆయన వాక్యమునకు విధేయత చూపించేటువంటి వారముగా ఉండాలి. ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు గ్రహించేటువంటి రీతిలో ఉండాలి. అలా కాదని మన యొక్క ప్రవర్తన కనుక ఉంటే వచ్చేవాడు ఆలస్యం చేయక వచ్చుచున్నాడు కనుక ఆ వచ్చినప్పుడు తీర్పు దినంలో మనం ఉండవలసి వస్తుంది. కాబట్టి అటువంటి కీడును మనం కల్పించుకోకుండా దేవుడు స్వయంగా మనకి వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు కనుక మనము వాక్యానికి లోబడి జీవించుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా, ఆది సంభూతుడా, యేసయ్యా మీకు స్తోత్రాలు. సర్వాధిపతి అయినటువంటి దేవా మీకు వందనాలు. ప్రభా, మా ప్రార్థన ఆలకించండి. అయా, నువ్వు మాకు బోధిస్తూ ఉండగా నీ మాటకు చెవియొగ్గి ప్రభువా, అయా మేము ముందుకు కొనసాగుటకున్న సహాయం దయచేయండి. అయా వాక్యం ద్వారా నా తండ్రి మేము నాయన నడుచుకున్నట్టుకును మమ్మల్ని మేము సరి చేసుకున్నట్టుకును సహాయం దయచేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.